Good morning sir.
Good morning
sir. ఈ కేకుని sardar krishnama naidu జోగేశ్వరరావు గారింటికి పంపమన్నారు సార్.
కొత్త ఏముంది, శిక్షాకాలం మొదలైనప్పటి నుంచి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ కేక్ పంపించడం కృష్ణమనాయుడికి అలవాటేగా. పంపించండి.
అలాగే సార్.
ఎందుకు బావా భయపడతావు? అతను పంపించింది కేకేగా, తినొచ్చుగా.
వాడు పంపింది కేకో ఆ ప్యాకెట్ విప్పితే బాంబే పేలుతుందో ఎవరో తెలుసు.
ఇందులో నిజంగానే కేకుంది తండ్రి.
ఉంటే నువ్వు తినరా, చస్తావు, పీడ వదిలిపోద్ది.
ఎందుకు తండ్రి అంత కోపం? దుష్టుడి కడుపున పుట్టడం నా తప్పు గాని దుష్టకార్యాలు చేయడం నీ తప్పని నేను ఎప్పుడూ అనలేదే.
దొరబై
ముస్తాను ఈ లెటర్ చదివాక. జోగేశ్వరరావు, ఇదిగో కేకు పంపిస్తున్నాను, కడుపు నిండా తిను, పీకల నిండా మందు తాగు, కంటి నిండా నిద్రపో.
ఎందుకంటే వచ్చే సంక్రాంతికి నువ్వు బ్రతికుండవే, ఈలోపే నేను విడుదలవుతాను.
ఇదేదో మహత్తరమైందల్లా శుభలేఖ చదివినట్టు చదువుతున్నారు. పండు అతనికి.
ఏమండి, తప్పైపోయిందని వెళ్ళి ఆ కృష్ణమనాయుడు కాళ్ళు పట్టుకోరాదు?
కాళ్ళు పట్టుకునే లోపల వాడు నా పీక పట్టుకుంటాడు. నువ్వు పోతలకి.
శాంత, శాంత.
అబ్బాబ్బాబ్బాబ్బా, వస్తున్నానండి, మీ పని మీదే ఉన్నాను. ఎందుకు అలా గావు కేకలేస్తున్నారు?
కోర్టులో లాయర్ల మీద ముద్దాయిల మీద అరిచి అరిచి కేకలు అలవాటు అయిపోయాయి.
చిన్నపిల్లాడికి చేసినట్టు అన్ని పనులు నేనే చేయాలి మీకు.
పోనీ ఇంకొకతను చూసుకోమంటావా?
చాలండి, ఈ జన్మకి చాలు.
వాడేడి?
వాడేమిటండి వాడు? మన అబ్బాయి ఎక్కడని అడగలేరు.
సర్లే, మనం అనుకుంటే సరిపోయిందా? వాడికి కృష్ణమనాయుడు కొడుకు, ఈవేళ కాకపోతే రేపైనా వాడు.
ఇదిగో ఆ మాట మిమ్మల్ని అనొద్దంటున్నాను. చిన్నతనంలో వాడిని పెంచుకునేటప్పుడు మనకి బిడ్డలు పుట్టినా సరే వాడిని కన్నబిడ్డలా చూసుకుంటానని ప్రమాణం చేశానా? ఇచ్చిన ప్రమాణం తప్పుతానేమోనని ఆ భగవంతుడే నన్ను గొడ్రాలుగా మిగిల్చేశాడు. వాడిని నేను కనుకపోయినా వాడు నా కన్న బిడ్డేనండి. మీరు ఇంకెప్పుడైనా వాడు మన బిడ్డ కాదని అన్నారో నన్ను ప్రాణాలతో చూడరు.
ఇలా తలుచుకోగానే ముక్కు చీదేస్తారు. మీ ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం ఏమిటో.
అయ్యా నమస్కారం. నమస్కారం.
రావాయ్ రంగాచారి.
దేవుడు చిన్నబాబు గారిని మళ్ళీ ఏమైనా అన్నారా? అమ్మగారి కోపానికి మీరు తట్టుకోలేరు, తస్మా జాగ్రత్త.
నా కోపం వచ్చినా నేను కన్నీళ్లు పెట్టినా ఆయన ఏమన్నా మారే మనిషా?
రంగాచారి యోగ్యుడు, బుద్ధిమంతుడు, పసివాడు, నోట్లో వేలు పెట్టినా కొరకలేనివాడు అని సర్టిఫికేట్ పొందిన మన వేణు ఇప్పుడు ఏం చేస్తుంటాడు?
అయ్యా, బృందావనంలో నందకిషోరుడిలాగా డ్యూయెట్లు పాడుతూ ఉంటారు.
దిగండి బాబు, దిగండి. పదండి.
అబ్బా, స్పీడ్ బాగానే ఉంది కానీ వేరే గుద్దుడు గుద్దావు కోళ్ళని మేకల్ని.
ఎలా ఉంది మన స్పీడు?
మీ నాన్నగారికి తెలిస్తే?
ఎందుకు తెలీదు, ఈ పాటికి మొరపెట్టుకుంటూనే ఉండుంటారు. అయ్యా, మీ అబ్బాయి తెల్ల అంబాసిడర్ కారుతో మా మేకల్ని కోళ్ళని గుద్దాడు అని. నేనేం చేస్తానో తెలుసా? ఈ కారు తీసుకెళ్లి తిన్నగా షెడ్లో పడేసి ఎర్ర మారుతిలో ఇంటి ముందు దిగుతాను. నాకేమీ తెలియదంటాను.
సూపర్ బ్రెయిన్ అయినా ఇది. మళ్ళీ రేపు కలుద్దాం, ఓకే? వస్తాను, బాయ్.
అలాగే.
Hi dad.
నువ్వు చేస్తున్న పని నాకేం హాయిగా లేదమ్మా.
నేనేం చేశాను?
అతనెవరు?
Oh, he's my boyfriend.
చూడమ్మా, ఆడపిల్లలకి బాయ్ ఫ్రెండ్స్, మగపిల్లలకి గర్ల్ ఫ్రెండ్స్ విదేశీ నాగరికత కానీ మన దేశం. సంధ్య,
What dad?
బావా, దేశం మీద ప్రేమ ఉన్నవాడిలా దేశం చైతన్యాన్ని గురించి దంచేయకయ్యా. నా కూతుర్ని చూడు ఎంత మోడర్న్గా పెంచుతున్నాను.
అవును అంకుల్, నేనేమో బాగా మోడర్న్ అయిపోయాను, బావేమో వెనకబడిపోతున్నాడు.
వాడికి రిజర్వేషన్ ఇచ్చైనా సరే వెనకబడిన తరగతి నుంచి ముందుకు తేవాలి.
నేను నా కూతురు ప్రాబ్లం గురించి సీరియస్ గా మాట్లాడుతుంటే మీరు సొంత డబ్బా కొట్టుకుంటూ నా వెంట పడతారేమిటయ్యా? ఏదిది?
అదిగో.
సంధ్య, ఆగు. చూడమ్మా, ఫుడ్ తినకుండా గడ్డి తిని బెడ్ మీద పడుకోకుండా అడ్డమైన అడ్డగాడిదలు కాళ్ళు పట్టుకుని సంపాదించాను ఈ ఆస్తి. దీన్ని కాజేయాలని గుంటనక్కలాగా కాసు కూర్చున్నారు. కనుక నిన్ను వల్లో వేసుకుని ఈ ఆస్తి అంతా కాజేయాలని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అందుకని నీ మనసులోకి ఎవరిని రానీకు.
ఆల్రెడీ వచ్చేసారు.
ఏమన్నా
అబే, నేనే వల్లదే. మీకేమైనా వినిపించిందా?
వినిపించింది కానీ పూర్తిగా అర్థం కాలేదు.
ఏమండి, భోజనం చల్లారిపోతుంది, వస్తారా? డాడీ, నాకు ఆకలిస్తుంది, ముందు నన్ను భోజనం చేయనివ్వండి. ఇది పట్టుకోండి, రండి. Hi mummy. అన్నయ్యడి?
వాడు ఏనాడన్నా టేబుల్ మీద కూర్చుని తినేసాడా? ఎప్పుడు పాలేరు వెధవలాగా కింద కూర్చుని డిప్పలో తింటమేగా. అడుగో అక్కడ ఏడుస్తున్నాడు.
పాలేరు అంటే అన్నావు కానీ పాలేరు వెధవా అని మాత్రం అనకు, నోరు పుచ్చిపోతుంది తండ్రి.
తండ్రి ఏమిట్రా లాండ్రీ లాగాను? నాన్న అని నోరారా పిలవచ్చు కదరా.
చెల్లెలేమో ఆంగ్లంలో డాడీ అంటే ఆనందంగా చిందులేస్తున్నావు, నేను ఆంధ్రంలో తండ్రి అంటే అలా మండిపడతావు ఎందుకు? అసలు నాకు డౌట్గా ఉంది, ఈ మధ్య నీకు తెలుగన్నా తెలుగు వాళ్ళన్నా కడుపు మంటగా ఉంది.
అన్నయ్య, అందరం అక్కడ కూర్చొని తింటున్నాం కదా, నువ్వు కూడా అక్కడికే వచ్చి తినొచ్చుగా, పదా.
పైగా ఆ సత్తు బొచ్చొకటి.
ఇదిగో మావయ్యో, మోస్తే నన్ను మొయ్, అంతేగాని బొచ్చెను మొయ్యకు. ఇది మా తాతది, అంటే ఆయన తండ్రిది. ఆయన లెవెల్ ఇదే. ఆయన తండ్రి తింటే లేని సిగ్గు కొడుకు తింటే ఎందుకు ఈయనకి?
కరెక్ట్ అన్నయ్య.
Thank you.
అబ్బా, చంపుతున్నావు కదరా రత్నం. ఏ దరిద్రపు సంవత్సరంలో కన్నావే ఈ గాడిద కొడుకుని?
విప్లవనామ సంవత్సరంలో.
చిన్నబాబు, లోపల కోడి మేక విరిగిపోయిన సైకిలు ఉన్నాయి, తస్మా జాగ్రత్త.
నాన్నగారు మంచి హీట్ మీద ఉన్నారా?
మామూలు హీటి మీద కాదు, పెనం మీద పేలప కిందలా చెటపట చెటపటలాడిపోతున్నారు, తస్మా జాగ్రత్త.
ఏడు సావులే పదా.
ఇదిగో ఈ బాబే.
ఆగు, ఆ సైకిల్ని గుద్దింది నువ్వేనా?
నేనెక్కడ గుద్దాను, అదే అడ్డొచ్చింది.
లాయర్ కొడుకులా మాట్లాడకు. ఆ సైకిల్ని గుద్దింది నువ్వేనా అని అడుగుతున్నాను.
ఒక రకంగా నేనే.
ఏమయ్యా, నీ సైకిల్కి ఎంత ఇమ్మంటావు?
2000 అండి.
ఏమిటి సైకిల్కి 2000?
ఈ సైకిల్కి చాలా హిస్టరీ ఉందండి, అదంతా చెప్పే ఉపయోగం నాకు లేదు. ఈ స్థరా స్టేషన్లో రిపోర్ట్ చేయమంటారా?
రంగాచారి అక్షరాల 2000 ఇచ్చేయి.
అయ్యా, చిత్తం.
నీ కోళ్ళకెంత?
నేను కోళ్ల బుట్టనే గుద్దాను, కోళ్లను గుద్దలేదు.
నువ్వు ఆగు, లాయర్ కొడుకులా మాట్లాడకు. నువ్వే చెప్పవా ఎంత?
2000 అండి.
చాలే ఊరుకోవయ్యా, మొన్న ఆదివారం నాడు 25 రూపాయలకే కోడిని తెచ్చి మా ఇంట్లో కోసం.
నిజమేనమ్మా, బాబు గారు గుద్దిన గుద్దుకి బుట్టలో ఉన్న కోళ్ళని ఈదిలోకి ఎగిరిపోవాలండి.
రంగాచారి, అక్షరాల
2000 ఇచ్చేస్తున్నాను.
అమ్మో ఏమండి, వాళ్ళని అడిగితే ఇష్టం వచ్చినని చెప్తారు, మీరే ఏదో ఒక రేటు కట్టిచ్చేయండి.
నువ్వు ఆపు నీ క్రాస్ ఎగ్జామినేషన్. ఇదే రెడ్ క్రాస్ సొసైటీ అనుకున్నావేమిటి ఇచ్చిన చందా నవ్వుతూ పట్టుపోవడానికి? నీకెంత?
సైకిల్కి 2000 ఇచ్చారు, కోళ్ళకు 2000 ఇచ్చారు. పాపం నేను ఎక్కువ అడగడం బాగుండదు కదండి.
మా నాయనే.
ఓ 4000 ఇప్పించండి.
ఇదెక్కడ అన్యాయం అయ్యా, నీ మేకాలకి ఇంత దెబ్బ తగిలితే 4000?
ఇట్టం లేకపోతే చెప్పండి, ఈదులోకి వెళ్ళి అల్లరి చేస్తా.
రంగాచారి.
అయ్యా, లెక్క పూర్తయింది. ఇదిగో 4000 తీసుకో. ఇదిగా ఆ మేకనక్కడ వదిలిపెట్టు.
వాళ్ళు కోళ్ళు సైకిల్ వదిలేరంటే.
అయ్యి నీ మొహం మండ.
ఒరేయ్,
పిలిచారా నాన్నగారు?
నా రివాల్వర్కి లైసెన్స్ ఉంది అన్న సంగతి నీకు తెలుసునా తెలీదా?
తెలుసు, కానీ కన్న కొడుకుని కాల్చుకోలేరుగా.
నువ్వు అసలు నా కన్న కొడుకు కాదురా.
ఏమండి
ఎందుకమ్మా ఆపుతావు? అన్నయ్య, నిజంగానే నేను ఆయన కన్న కొడుకుని కాదుగా?
బాబు?
అవునమ్మా, ఆయన లాని కాపాడుతున్నాడు, నేను లాని చేతిలోకి తీసుకుంటున్నాను. నేను ఆయన కొడుకుని ఎలా అవుతాను?
ఇప్పుడు లాయర్ కొడుకు కనిపించాడు.
చిన్నబాబు, కోళ్ళను గుద్దారు 2000 ఇచ్చారు, సైకిల్ని గుద్దారు 2000 ఇచ్చారు, మేకను గుద్దారు 4000 ఇచ్చారు. అలాగే నన్ను కూడా ఓ గుద్దు గుద్ది ఓ 10,000 నా మొహాన పారేస్తే నా కూతురు పెళ్లి చేసుకుంటా, నా పైన మీ అనుగ్రహం.
10,000 ఏం కర్మ, 10 లక్షలు వచ్చేలా గుద్దుతాను.
మా బాబే
కానీ ఆ తర్వాత డబ్బు తీసుకోవడానికి నువ్వు మిగిలి ఉండాలిగా.
అంటే
హుష్ కాకి, ఇదిగో శాంపుల్.
అమ్మా!